ఈ నెలలో అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన రెండు భారీ చిత్రాలు సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన Coolie, young tiger NTR, Hrithik Roshan కలిసి నటించిన వార్-2 ఒకే రోజు థియేటర్లలో రిలీజ్ అయ్యాయి. బాక్సాఫీస్ వద్ద ఈ రెండు సినిమాల మధ్య జరిగిన పోటీ అంటే మామూలుగా లేదు. అక్షరాల ఒక బీభత్సమైన యుద్ధమే. కానీ ఈ రెండు సినిమాలను ఇంత హైప్కు తీసుకెళ్లడంలో సోషల్ మీడియా పాత్ర ఈసారి చాలా గట్టిగానే ఉంది. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ చిత్రం రిలీజ్కు ముందు కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ భారీ అంచనాలను రేకెత్తించింది. దర్శకుడు లోకేష్ కనగరాజ్ ఈ చిత్రాన్ని తనదైన స్టైల్లో తెరకెక్కించి థియేటర్లలో ప్రేక్షకులను ఆకర్షించాడు. రజనీ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూశారు. కానీ రిలీజ్ అయిన తర్వాత సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చింది. అయినా Rajini mass following, Lokesh cinematic universe magic కారణంగా కూలీ బాక్సాఫీస్ వద్ద 2 రోజుల్లో 220 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించి రికార్డు సృష్టించింది. ఇక సోషల్ మీడియాలో ఈ సినిమాకు నెగిటివ్ ట్రోలింగ్ దాదాపు లేకపోవడం గమనార్హం. రజనీకాంత్కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్ బేస్, ఆయనపై ఎలాంటి పెద్ద స్థాయి నెగిటివ్ కామెంట్స్ లేకపోవడం ఈ సినిమాకు కలిసొచ్చింది. అందుకే మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా కూలీ బాక్సాఫీస్ వద్ద స్టడీగా కలెక్షన్స్ రాబట్టగలిగింది. మరోవైపు ఎన్టీఆర్, హృతిక్ రోషన్ జోడీగా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వచ్చిన వార్-2 సినిమా కూడా రిలీజ్కు ముందు అంతగా అంచనాలు సృష్టించలేదు. కానీ ఎన్టీఆర్ ఈ సినిమాను టాలీవుడ్లో గట్టిగా ప్రమోట్ చేయడంతో హైప్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఈ స్పై యాక్షన్ ఎంటర్టైనర్ బాలీవుడ్లో ఎన్టీఆర్కు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. హృతిక్ రోషన్ లాంటి స్టార్ హీరో కాంబినేషన్, ఆయనపై నెగిటివ్ ట్రోలింగ్ లేకపోవడం ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్. అయినా ఈ సినిమాకు కూడా మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ 2 రోజుల్లో 120 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించి బాక్సాఫీస్ వద్ద సత్తా చాటింది. గత కొంతకాలంగా స్టార్ హీరోల సినిమాలకు సోషల్ మీడియాలో negative trolling, anti fans comments సర్వసాధారణంగా మారాయి. కానీ ఈసారి Coolie, వార్-2 విషయంలో సోషల్ మీడియా పూర్తి భిన్నంగా వ్యవహరించింది. ఈ రెండు సినిమాలపై నెగిటివ్ ప్రచారం దాదాపు లేకపోవడం, బదులుగా పాజిటివ్ బజ్ను సృష్టించడం హాట్ టాపిక్గా మారింది. రజనీకాంత్, ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఈ ముగ్గురు స్టార్స్కు ఉన్న భారీ ఫ్యాన్ ఫాలోయింగ్, వారిపై నెగిటివ్ ట్రోలింగ్ లేకపోవడం ఈ సినిమాలకు కలిసొచ్చిన అంశం. సోషల్ మీడియాలో ఈ సినిమాలను ఫ్యాన్స్ ఓ రేంజ్లో ప్రమోట్ చేశారు. ఈ రెండు సినిమాలు మిక్స్డ్ టాక్తో రిలీజ్ అయినా సోషల్ మీడియా సపోర్ట్ వల్లే బాక్సాఫీస్ వద్ద స్టడీ కలెక్షన్స్ సాధించగలిగాయని చెప్పొచ్చు.